ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామో తెలుసా? మనం వచ్చేసరికి శబరిమల కొండ పైన ఉన్నాము. రాత్రి వీడియోలో మీరు వచ్చేసరికి నైట్ టైం ఎలా ఉంటుంది, మేము కూడా హడావుడిగా నైట్ టైం వచ్చాము, దర్శనం చేసుకున్నాం, అయిపోయింది. కానీ మార్నింగ్ వ్యూ కోసం రాత్రి అంతా ఇక్కడే పనుకొని వెయిట్ చేస్తా ఉన్నాను. ఒక్కసారి మార్నింగ్ వ్యూ ఎలా ఉందో చూడండి. మీరు చూస్తున్నంతా కూడా మార్నింగ్ వ్యూ. అదిగోండి శబరిమల అయ్యప్ప స్వామి గుడి వచ్చేసరికి అలా ఉంటుంది. చుట్టూ కొండలు, కొండల మధ్యలో అట్లా ఉంటది. అసలు పొగలు మంచు మామూలుగా లేదు. అదిగోండి దూరంగా కనిపిస్తుంది చూసారా, ఒక పెంకుటిల్లాగా. అదిగోండి ధ్వజస్తంభం మొత్తం అదే అయ్యప్ప స్వామి గుడి వచ్చేసరికి. కింద వైపు వచ్చేసరికి ఏమో మెట్ల మీద నుంచి వెళ్తారు. ఈ పెంకుటిల్లు మీద నుంచి వచ్చేది అంతా ఏమో సివిల్ డ్రెస్ వాళ్ళకి, అంటే మనలాంటి మాల లేని వాళ్ళకి వీళ్ళందరూ. సో మీకు దగ్గర నుంచి చూపిస్తా క్లియర్గా. ఒకసారి చుట్టూ ఉన్న లొకేషన్ చూడండి ఎట్లా ఉందో. చుట్టూ కొండలు, మొత్తం పెద్ద అడవి. ఐదు నిమిషాలకు ఒకసారి అడవుల్లో బాంబులు పేలుస్తూ ఉంటారు, అంటే యానిమల్స్ ఏం రాకుండా. ఇప్పుడు ఏంటంటే మనకి కొండ పైకి ఎంటర్ అయ్యే దగ్గర నుంచి ఎండింగ్ దాకా దర్శనం మొత్తం A to Z morning view ఎలా ఉంటుందో చూపిస్తా. కాకపోతే మెయిన్ ఇంపార్టెంట్ మాట్లాడేదానికన్నా చూపించడమే ఎక్కువ ఉంటుంది. లొకేషన్ మొత్తం ఎట్లా ఉంటుంది అనేది. కంటెంట్ నచ్చితే మాత్రం ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి ఫాలో అవుతూ ఉండండి. వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, పంపా నుంచి ఇక్కడ దాకా రావడానికి మనకి రెండు గంటలు పట్టింది. ఇక్కడ నుంచి మనం దర్శనం చేసుకోవడానికి గంట గంటన్నర పట్టింది. ఇదే స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ నుంచి మనకి టెంపుల్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మాలలో ఉన్న వాళ్ళు మొత్తం కూడా క్యూ లైన్లో వెళ్తారు. మాల లేని వాళ్ళు, మనలాంటి వాళ్ళు, సివిల్ డ్రెస్ వాళ్ళు ఇటువైపు నుంచి వెళ్తారు లోపలికి. ఇది వచ్చేసరికి నా బ్యాక్ సైడ్ వ్యూ పాయింట్. అదిగోండి వచ్చే వాళ్ళు వస్తున్నారు గుడి లోపలికి, వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతున్నారు మళ్ళీ బయటికి. మనం ఎంటర్ అయిన దగ్గరే కరెక్ట్గా మనకి రైట్ సైడ్లో హాస్పిటల్ ఉంటుంది. ఇదిగోండి, ఏదైనా ఇబ్బంది అయినా కానీ మీకు ఇబ్బంది లేదు, అన్నీ దగ్గరలోనే ఉంటాయి అవైలబుల్గానే. చాలామంది తాగడానికి నీళ్ళు లేవు అనుకున్నారు, నీళ్ళు అడుగు అడుగు ఇస్తారు మీకు క్యూ లైన్లో ఉన్నప్పుడు. మంచి వాటర్ తాగండి. గాయస్, శబరిమల లోపలికి ఎంటర్ అయ్యాం కదా, మెయిన్ ఆర్చి దగ్గర ఉన్నాము. సార్ వాళ్ళు మనకి కొన్ని రూల్స్ చెప్తారు ఇక్కడ మెయింటైన్ చేయాల్సినవి, ఒకసారి చూడండి.
పిల్లలతో వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే నడిచి నడిచి చెస్ట్ దగ్గర ఏదైనా పెయిన్ వస్తున్నప్పుడు వెంటనే చెప్పాలి. స్నానం చేయడం, వాష్రూమ్స్కి వెళ్ళడం ఏదైనా ఉంటే పంబా దగ్గరే కంప్లీట్ చేసుకొని కొండ ఎక్కడం స్టార్ట్ చేయాలి. అలాగే స్వామి దర్శనానికి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి రెండు గంటలకు అవుతుంది, ఒక్కొక్కసారి నాలుగు గంటలైనా టైం పట్టొచ్చు అని చెప్తున్నారు. అలాగే అక్కడక్కడ దొంగలు ఉండే అవకాశం ఉంది. తెచ్చుకున్న వస్తువులకి మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా చాలా వాటి గురించి చెప్పారు, అవి మన వీడియోలో వెళ్తా మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చెకింగ్ పాయింట్ కంపల్సరీ ఉంటుంది. అయ్యప్ప స్వాములైనా ఇరుముడైనా కానీ అక్కడ నుంచే లోపలికి రావాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చెకింగ్ కంపల్సరీ.
మనకేంటంటే ఇదిగోండి హోటల్స్ అన్నీ ఉంటాయి పక్కనే, ఇక్కడే టాయిలెట్స్ ఉంటాయి, మంచినీళ్ళు అన్నీ ఏ టు జెడ్ అవైలబుల్గా ఉంటాయి. ఎంతమంది స్వాములు ఉన్నారు చూడండి. ఇదిగోండి క్యూ లైన్, ఇదిగోండి డ్రింకింగ్ వాటర్ కూడా ఇస్తున్నారు. అడుగు అడుగు డ్రింకింగ్ వాటర్ ఇస్తారు. అదిగోండి పనుకోవాలంటే అక్కడ పనుకోవచ్చు మీరు, అదంతా ఖాళీయే.
స్వామి శరణమయ్యప్ప. స్వాములు చూసారా? అబ్బా అస్సలు పెద్ద టైమే పట్టట్లేదు. నిన్నటి నుంచే అసలు ఎవ్వరు లేరు ఇక్కడ తెలుసా. అదిగోండి ఇక్కడ చేపలు కూడా ఇస్తారు మనకి కొనుక్కోవడానికి. ఆ పిల్ల వచ్చేసరికి టెన్ రూపీస్, చేప వచ్చేసరికి పిల్ల వచ్చేసరికి ముప్పై రూపాయలు, చేప టెన్ రూపీస్ తీసుకుంటున్నారు. నైట్ టైం ఇక్కడ పనుకోవచ్చు. ఇదిగో వీళ్ళందరూ పనుకున్నారు, రెస్ట్ తీసుకుంటున్నా ఉన్నారు. పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువసేపు క్యూ లైన్లో వెళ్ళలేకపోతే ఇక్కడ ఒకటి రావచ్చు. ఇదిగో ఏటీఎం, మీకు కావాల్సిన ఏటీఎం అన్నీ ఇక్కడ ఉంటాయి. డబ్బులు లేవని టెన్షన్ పడద్దు. ఎస్బీఐ ఏటీఎం ఎక్కువ ఉంది. ఏటీఎంలో మనీ డ్రా చేసుకోండి మంచిగా. ఇదిగోండి క్యూ లైన్ ఇక్కడ దాకా వచ్చింది, ఎండ్ అయిపోయింది.
ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వెయిట్ చేస్తానే ఉంటారు. అట్లా కొంచెం కొంచెంగా పైకి పంపిస్తూ ఉంటారు. కరెక్ట్గా చూసుకుంటే రెండు మూడు గంటల దర్శనం టైం పడుతూనే ఉంది.
వాళ్ళందరూ కూడా ఇరుముడు కట్టుకొని ఎక్కుతున్న స్వాములు.
మనం సివిల్ దర్శనం అంటే ఇటువైపు కాదు, మనకు వేరే దారి ఉంటుంది.
ప్రతి ఒక్కళ్ళు మాల్లోనే ఉన్నారు చూసారా. చాలా మంది ఇక్కడ ఆగిపోయారు, బార్గేట్లు పెట్టారులే. పైనుంచి చూపిద్దాం పదాలకి. ఇక రాత్రి అయితే మొత్తం పనుకుంటారు, ఫుల్గా నిండిపోయింది. ఆన్లైన్ బుకింగ్ రూమ్స్ అనేవి దొరకవు చాలా మందికి. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఇంకా చేపలు ఇదిగోండి ఇలా వేసుకుని ఫుల్గా పనుకుంటారు. ఇదిగో చేపలు తీసుకుంటారు ఇక్కడ టెన్ రూపీస్ పది రూపాయలకి. ఇంకా నడవడానికి కూడా దారి ఉండదు రాత్రి అయితే. హాయిగా పనుకొని మంచిగా నిద్ర చేసి వెళ్తారు. ఎక్కడైనా పనుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా యూరిన్ అని ప్రతి చోట ఐదు నిమిషాలకు ఒకసారి ఎక్కడ చూసినా టాయిలెట్స్ ఉంటాయి, డ్రింకింగ్ వాటర్ ఉంటుంది ఫ్రీగా, అన్నీ ఫ్రీ. కొనుక్కోండి, హాయిగా పనుకోండి, ఎవరు ఏం అడగరు, ఎవరు ఏం చెప్పినా నమ్మొద్దు, అన్నీ ఫ్రీ, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సివిల్ దర్శనమా? ఇదిగోండి కొంచెం ముందుకు రాగానే సివిల్ దర్శనం బోర్డులు ఉంటాయి మనకి. సివిల్ దర్శనం వల్ల ఇటు పోవాలి మనం. ఇప్పుడు నేను చూపిస్తా సివిల్ దర్శనం అని, బోర్డులు ఉంటాయి, అన్నీ క్లియర్గా తెలిసిద్ది. పైకి వచ్చేసాం. ఏయ్ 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 ఈ కాంప్లెక్స్లో ఏం ఉపయోగం లేదులే. ఇది పైన టాపు, అదిగోండి అది అయ్యప్ప స్వామి గుడి. సో తర్వాత వెళ్తాను ఇప్పుడు కాసేపట్లో. వీళ్ళందరూ ఏంట్రా గోపి మాల అయిపోయింది కదా, అంటే దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అదిగోండి ఇరుముడి ఓపెన్ చేశారు. కొబ్బరికాయలు అవన్నీ పగలగొట్టి అవన్నీ ఒక టిఫిన్లో కొంచుకుంటారు అన్నీ. అవన్నీ చూపిస్తా మీకు. చాలా బాగుంది కదా.
మార్నింగ్ వ్యూ కోసం రాత్రి అంతా ఇక్కడ పునుకొని వెయిట్ చేస్తా ఉన్నా. సరే పద, అన్నీ కవర్ చేద్దాం. అది అకామిడేషన్ ఆఫీస్ అని చూసారా? మీ టికెట్ బుక్ చేసుకుని ఉంటే అక్కడికి వెళ్తే మీకు రూమ్ ఇస్తారు. ఒక పది నిమిషాలు లైన్లో నుంచోవాలి. కాకపోతే పైకి వెళ్తున్నారు కానీ విఐపీస్ మాత్రమే పంపిస్తున్నారు పైకి. మనమేం తెలుగు వాళ్ళం, తెలుగు వాళ్ళు అయితే ఏదో కాళ్ళ మీద పడి పైకి వెళ్ళొచ్చు. ఏడే అంత అవకాశం లేదు, అడగాలి. డ్యూటీ స్టాఫ్ అదిగోండి, సివిల్ వాళ్ళు అలా పైకి తిరిగి రావాలా. ఒకవేళ ఆన్లైన్లో ఒకవేళ డబ్బులు ఇవ్వాలనుకుంటే ఇదిగోండి క్యూఆర్ కోడ్ కూడా పెట్టారు, ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ఆన్లైన్లో.
అయ్యప్ప స్వామి గుడి చాలా దగ్గర నుంచి చూపిస్తారండి. అంటే మెట్లు డెవలప్ చేశారు, మెట్లకి అదంతా బంగారు పూత పోసి పైన డిజైన్ అంతా రీసెంట్ గా అంతకు ముందు జరిగింది. కానీ మనకి పందలం మహారాజు గారు కట్టించింది ఆ పెద్ద పెద్ద బండరాళ్ళు ఏనుగులతో మోసుకెళ్ళింది అన్ని యాస్టీజ్ గా అవన్నీ కూడా ఒరిజినలే. అదే మన దగ్గర అయితే వంగి దండం పెట్టుకొని స్వామివారికి కొబ్బరికాయ కొడతాం కదా, ఇక్కడ ఏంటంటే ఆ పెద్ద ఆ పెద్ద గోడకి విసిరి విసిరి కొడతారు చూసారా. అయ్యప్ప స్వాములందరూ మెట్లు ఎక్కుతున్నారు. పొద్దున్నే మూడు గంటలకే ఓపెన్ చేస్తారు. రాత్రి అయితే మా దర్శనం అయిపోయింది, గుడి క్లోజ్ చేశారు. తర్వాత మూడు గంటలకి ఇప్పుడు ఓపెన్ చేశారు. ఈ అకామిడేషన్ ఆఫీస్ ఉంది కదా, కింద మనకు కావాల్సిన వస్తువులు, ఫుడ్, టిఫిన్ అన్నీ ఉంటాయి ఇక్కడ.
బో మామూలుగా లేదు కదా.
ఈ ఆఫీస్ పక్కనే మనకి పెద్ద రేకుల షెడ్ ఉంది కదా, అదే సివిల్ దర్శనం.
తర్వాత తొందరరా,
సివిల్ దర్శనం గంట గంటన్నర అంతకుమించి ఎక్కువసేపు పట్టదు. అసలు చాలా మంది అయ్యప్ప స్వాములు దర్శనం సరిగ్గా కాకపోతే సివిల్ దర్శనం లోపలికి వస్తారు, చూపిస్తారండి.
ఏముంది లేరా.
రాత్రి టైంలో సరిగ్గా అర్థం కాలేదు కానీ పొద్దున్న లేచాక శబరిమల మాత్రం సూపర్ ఉంది. ఇరుముడి ఓపెన్ చేశాక అయ్యప్ప స్వాములకు కావాల్సిన ఇప్పుడు నెయ్యి ఉంటది కదా, నెయ్యి కానివ్వండి, కొబ్బరి కానివ్వండి, ప్రసాదాలు ఏదైనా కానీ ఈ టిఫిన్లో తీసుకొని వెళ్తారు. ఈ స్టీల్ సామాను కొట్లు దగ్గర దగ్గర కొండ మీద ఒక ఇరవై ముప్పై ఉంటాయి. అదిగోండి సివిల్ దర్శనం పైనుంచి అలా వస్తున్నారు లోపలికి.
ఓరే గోపి జనం చూడు, వెళ్దామా? రారా.
ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే నిద్ర లేవగానే sabarimala ఎలా ఉంటుంది. ఈ లైన్ మొత్తం వాళ్ళందరూ సివిల్ దర్శనం చూడండి ఎంతమంది ఉన్నారో.
ఆ?
చూసారా ఎంత మంది ఉన్నారో? వీళ్ళలో తొంభై పర్సెంట్ మళ్ళీ రెండోసారి దర్శనం కోసం వచ్చిన వాళ్ళే ఉంటారు. దర్శనం ఏంటంటే రెండు మూడు సార్లు చేసుకుంటారు. ఇరుముడి ఉన్నప్పుడు ఒకసారి, ఇరుముడి తర్వాత మళ్ళీ అయ్యప్ప స్వాములు చూడండి ఎంత మంది ఉన్నారో. ప్రెజెంట్ ఇలా ఉంది కదా, సరిగ్గా గంట తర్వాత చూడండి ఉండి ఉండి మొత్తం ఖాళీ అయిపోతుంది ఈ ప్లేస్ అంతా. అంటే సడన్ గా ఒకేసారి వచ్చేస్తారు, లేదంటేనేమో ఒకేసారి తగ్గిపోతారు. రాత్రి సివిల్ దర్శనము గంటలో అయిపోయింది, ఇప్పుడు రెండు గంటలు పడుతుంది ఈజీగా. అంటే దర్శనము ఎంత టైం పడుతుందో ఎవరు చెప్పలేరు. ఇక్కడ చూడండి, మనం అందరం సివిల్ దర్శనం కదా, ఆ పైన చూసారా ఇరుముడి కట్టుకుని వస్తున్న స్వాముల్లోకి కలిసిపోతాం. వయసులో పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, ఇదిగోండి స్వాములు. కొంతమంది ఏంటో బ్లూ బట్టలు వస్తున్నారు, కొంతమంది ఆరెంజ్ బట్టలు వేసుకుని వస్తున్నారు. చరిత్రలోనేమో అయ్యప్ప స్వామి శనీశ్వరుడికి మాటిస్తాడు నల్ల బట్టలోనే వస్తారు అని. మరి వీళ్ళకి ఎవరు చెప్పరా, మరి ఎందుకు ఇలా వేసుకుని వస్తారో నాకు తెలియట్లేదు. ఇంకా కింద శబరిమల పంబా దగ్గర స్నానం చేస్తున్నప్పుడైతే గ్రీన్ కలర్ బట్టలు కూడా కొన్ని కనిపించాయి. వీళ్ళైతే పక్కా తమిళనాడు.
అబ్బో అబ్బో అబ్బో. ఓ
ఇంకా కొంచెం సేపట్లో మనం గుడి ముందుకు వెళ్ళబోతున్నాం. పద్దెనిమిది మెట్లు వచ్చేసరికి అదిగోండి అటువైపు ఉన్నాయి. అయ్యప్ప స్వామి గుడి మామూలుగా లేదు. అసలు ఇరుముడి కట్టుకున్న అయ్యప్ప స్వాములు చూసారా ఎంత మంది ఉన్నారో లైన్ లో, ఇంకా వస్తూనే ఉన్నారు. అసలు ఎలా ఉందంటే బాడీ అంతా షివరింగ్ వస్తుంది. ఇక ఈసారి దేవుడు దయ ఉంటే ఖచ్చితంగా పద్దెనిమిది మెట్లు ఎక్కి రావాలి. ఎవరైతే ఇరుముడి కట్టి మాల వేసుకుని నలభై ఒక్క రోజులు దీక్ష పాటిస్తారో వాళ్ళు పద్దెనిమిది మెట్లు ఎక్కి దేవుని దర్శించుకుంటారు. మాకు దర్శనం చాలా బాగా జరిగింది. లోపల ఉన్న అయ్యప్ప స్వామిని క్లియర్ గా చూశాను. లోపల లైట్లు ఏముండవు, దీపాల వెలుతురులో అయ్యప్ప స్వామిని చూడాలి మనం. బాగుంది, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగా నచ్చింది.
ఇరుముడు ఓపెన్ చేస్తున్నారా? ఇప్పుడు ఫుల్గా అయ్యారులే, ఇంకా వస్తున్నారా చూడు, వస్తూనే ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారులే. కానీ ఈ ట్యాంక్ ఊరి సైడ్ సైడ్
చాలా మంది ఇక్కడే ఇరుముడు ఓపెన్ చేస్తారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి దర్శనం అయిపోయింది కదా, మనం కూడా కొంచెం ముందుకెళ్ళాలి. అక్కడ మాలికా తిరుత్తమ్మ ఆలయం ఉంది. పక్కనే ఇంకా కొన్ని చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి, అవన్నీ చూసుకోవాలి వెళ్ళి. మీరు చూస్తున్న ఆ పెద్ద రేకుల షెడ్లోనే అయ్యప్ప స్వామి ప్రసాదం తయారు చేస్తా ఉంటారు. సివిల్ దర్శనం చూడండి, ఇప్పుడు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇందాక మనం వస్తున్నప్పుడు ఫుల్గా ఉంది, ఇప్పుడు ఖాళీ అయిపోయింది. అలా ఉంటుంది టైమింగ్ ఇక్కడ.
వెళ్ళొస్తారు అనుకుంటా, వెనక్కి తిరిగి వెళ్తున్నారు. దర్శనం చేసుకున్నాకే మరి.
అమ్మవారి గుడి కంపల్సరిగా ఇక్కడికి రండి, దర్శనం చేసుకోండి.
ప్రసాదం తీసుకున్నావా? బాగున్నాయిరా. గోపి కరుంగులేమాల అయ్యేంటిది? మామూలు రుద్రాక్షలు. ఇగో ఇగో ఎంత ఇది? త్రీ పెయింట్ రా, త్రీ అనా?
రా రా గోపి, చాలా దూరం పోవాలి.